వీక్షకులకు నమస్కారం. ఈవేళ కేజ్రీవాల్ ఢిల్లీ ముఖ్యమంత్రి, బహుశా పదవిలో ఉండగా అరెస్ట్ అయినటువంటి తొలి ముఖ్యమంత్రిగా బహుశా రికార్డు సృష్టించి ఉండొచ్చు. ఈడీ లిక్కర్ స్కామ్లో ఆయన్ని అరెస్ట్ చేసి జైలుకి పంపించినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇది ఒక స్వతంత్ర భారతదేశంలో ఇది ఒక విచిత్రమైనటువంటి విషయంగా చెప్పుకుంటున్నారు, డిస్కషను చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన పూర్వాపరాలను తెలుసుకునేందుకు మనతో పాటు ఉన్నారు విఠల్ రవి గారు, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు. వారిని అడిగి వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, కేజ్రీవాల్ అవినీతికి వ్యతిరేకంగా పోరాటం చేసి పదవిలోకి వచ్చినటువంటి వ్యక్తి, కాంగ్రెస్ మీద కానీ ఇతర పార్టీల మీద కానీ పోరాటం చేసి ఒక మచ్చలేని నాయకుడిగా ఆయన రావటం, వచ్చిన తర్వాత కూడా ఆయన ఢిల్లీని డెవలప్ చేసే క్రమంలో విద్య మీద, వైద్యం మీద, మహిళలకు సంబంధించిన అంశాల మీద శ్రద్ధ తీసుకున్న మాట ఉన్నది.
అవును. అవును.
అయితే ఇటువంటి వ్యక్తి లిక్కర్ స్కామ్లో ఈడీ అరెస్ట్ చేసింది, అది కూడా ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తరువాత.
అవును.
అంతేకాకుండా అదే రోజున ఎలక్టోరల్ బాండ్స్కి సంబంధించిన వివరాలు, డేటా రిలీజ్ అయ్యే రోజున ఆయన అరెస్ట్ చేసింది.
డేటా రిలీజ్.
ఏంటి దీనికి సంబంధించినటువంటి విషయాలు?
వాస్తవంగా ఏంటంటే కేజ్రీవాల్ మీద ఈ దేశంలో ఒక క్రేజ్ ఉంది. ఎందుకంటే ఆయన ఒక ఐఆర్ఎస్ ఆఫీసర్గా ముందుకొచ్చిండు, అవినీతి వ్యతిరేక ఉద్యమం నుండి లోక్పాల్ బిల్లు కోసం ఢిల్లీ కేంద్రంగా ఉద్యమం చేసిండు. ఒక రకంగా ఆమ్ ఆద్మీ పార్టీని పెట్టి ఢిల్లీని ఊడ్చేసిండు అనే పేరుతోటి చేసిండు.
ఓకే, అవును, చీపురు కట్ట వాళ్ళ
సామాన్యుడిని రీచ్ అయ్యాడు.
ఓకే.
అయితే అది ఒక ఢిల్లీ కేంద్రంగా ప్రారంభమైన ఒక పార్టీ తర్వాత పంజాబ్లో అధికారంలోకి వచ్చింది. ప్రధానంగా బీజేపీ కేంద్రాలు ఏదైతున్నాయో గుజరాత్లో కూడా తీవ్రమైన ప్రభావం చూపింది. గుజరాత్ కానీ, యూపీ కానీ, హర్యానాలో ఇట్లాంటి చాలా ప్రాంతాల్లో అది కీలకమైన ఓటింగ్ని తీసుకురావటం, తర్వాత సీట్లని తీసుకొచ్చుకోవడం, ఒక రకంగా ఈ మధ్య కాలంలో అది జాతీయ పార్టీకి కూడా గుర్తింపు పొందింది ఆప్.
అవునండి,
సో ఈ ఆప్ సంబంధించిన విషయంలో అవినీతి వ్యతిరేకమైన పార్టీ, అవినీతి వ్యతిరేకమైన వ్యక్తి ఇప్పుడు అవినీతిలో కూరుకుపోయిందనే న్యూస్ రావటంతో ఇప్పటిదాకా బీజేపీ మీద అవినీతి మరకతోటి ఎన్నికల బాండ్ల పేరుతోటి డైరెక్ట్ దొరికిపోతుంది.
అవును,
ఎందుకంటే ఇప్పుడు ఎస్బీఐ డైరెక్ట్ ఇచ్చింది బీజేపీ పార్టీకి ఏ కంపెనీ విరాళాలు ఇచ్చింది, ఏ సందర్భంగా ఇచ్చింది, ఆ కంపెనీకి వాళ్ళు సుప్రీంకోర్టు ఏదైతే లబ్ధి చేకూర్చడానికి ఇది జరిగిందో ఎలక్ట్రల్ బాండ్ పథకం అని చెప్పిందో, ఆ రకంగా బీజేపీ పార్టీ ఆ కంపెనీలకు ఎట్లాంటి కాంట్రాక్ట్లు ఇచ్చింది లేదా ఎట్లాంటి లబ్ధి చేకూర్చింది అనే విషయం పబ్లిక్లో డైరెక్ట్ చర్చలోకి వచ్చేసే సందర్భం ఇది.
అవునండి, ఇచ్చిపుచ్చుకో ధోరణి కనపడింది.
అంటే ఒక రకంగా బీజేపీ యొక్క వ్యవహార శైలి అవినీతి బట్టబయలై ప్రజల్లో చర్చకు వస్తే ఈ పార్లమెంట్ ఎలక్షన్స్లో బీజేపీ అనేది ఒక దోషిగా నిలబడిద్ది.
అందుకే బీజేపీ న్యూస్ని ఈ మీడియా కవర్ చేయకుండా ఇష్యూని పక్కదారి పట్టించడం కోసం ఇప్పుడు కేజ్రీవాల్ని అరెస్ట్ చేసి ముందుకు తీసుకొచ్చారు. సో కేజ్రీవాల్ అరెస్టు వెనక ఉన్న ఉద్దేశం ఏంటంటే, ఒకటి ఎలక్ట్రికల్ బాండ్ సంబంధించిన ఎన్నికల బాండ్లలో బీజేపీ దోషిగా ప్రజల్లో చర్చ జరగకుండా పక్కదారి పట్టించడం ఒక విధానం అయితే, రెండో విధానం ఏంటంటే కేజ్రీవాల్కి సంబంధించిన ఒక రాజకీయ పార్టీ ఇండియా కూటమిలో భాగం ఉంది, అది బీజేపీకి వ్యతిరేకంగా రాజకీయం నడుపుతుంది. ఈ సందర్భంలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని ఈడీని ఉపయోగించి, అసలు యాక్చువల్గా ఈడీ అనేది ఒక స్వతంత్ర సంస్థ, అట్లాంటి సంస్థ ఒక రాజకీయ పార్టీ చేతిలో కీలుబొమ్మగా మారి, అంటే బీజేపీ చేతిలో కీలుబొమ్మగా మారి చివరికి ఒక సిట్టింగ్ ముఖ్యమంత్రిని కూడా అరెస్ట్ చేపించడం ద్వారా ఈ దేశంలో ఒక నియంతృత్వాన్ని తీసుకురావడం, ఎవరినైనా ఏమైనా చేయగలుగుతాం మేము, అంటే మేము అధికారంలో ఉన్నాం కాబట్టి ఏదైనా చేయగలుగుతామనే ఒక సంకేతాన్ని ఇవ్వటం కోసం బీజేపీ ఆ కేజ్రీవాల్ని అరెస్ట్ చేసింది అనేది చూడాలి మనం క్లియర్గా.
సో శత్రువులకి భయోత్పాతం కలిగించడం.
ఇప్పుడు ఇండియా కూటమి అంత పోయి ఎన్నికల కమిషన్కు ఒక రిపోర్ట్ చేసింది ఈరోజు. ఏమని అంటే, ఒక సిట్టింగ్ ముఖ్యమంత్రిని, అది ప్రతిపక్ష సంబంధించిన నాయకుణ్ణి అసలు ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ వచ్చినాక ఎట్లా అరెస్ట్ చేస్తారు?
అవును.
నువ్వు అరెస్ట్ చేయాలంటే ఈడీ అరెస్ట్ ఎప్పుడైనా చేసుకోవచ్చు. అయితే ఈడీ అరెస్ట్ మీద ఆయన కోర్టుకు పోయిండు, తర్వాత సామాన్లు ఇచ్చినా రాలేదు, ఇవన్నీ ఒక భాగం.
ఓకే.
కానీ ఒక ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత నువ్వు ఒక ముఖ్యమంత్రిని, ఒక ప్రతిపక్ష పార్టీ నాయకుని అరెస్ట్ చేయటం అంటేనే ఒక రకంగా నియంతృత్వము, నీ ఆధిపత్యాన్ని ప్రతిపక్ష పార్టీల మీద ఒక యుద్ధాన్ని ప్రకటించినట్టు చేయటమే.
అంతే.
కాబట్టి ఇప్పుడు ఎన్నికల కమిషన్ కూడా స్పందించాల్సిన అవసరం ఉంది, ఎట్లా దీన్ని ఎదుర్కోవాలి అనేది. ఇప్పుడు జార్ఖండ్ ముఖ్యమంత్రి మీద కూడా ఇదే రకంగా అవినీతి కేసును బయటికి తీసి ఆయన్ని జైల్లో పెట్టి ఇబ్బంది పెట్టిన పరిస్థితి ఉంది.
సొరేన్.
ఎస్, ఇప్పుడు కేజ్రీవాల్ని అదే పరిస్థితి తీసుకొచ్చారు. స్టాలిన్ని గవర్నర్లు ఉపయోగించి తమిళనాడు ఇష్యూ చేస్తున్నారు.
కేరళ.
కేరళలో సిపిఎం పార్టీ అక్కడ ఉన్న విజయన్ ప్రభుత్వాన్ని అక్కడ గవర్నర్ను ఉపయోగించి ఈ రకమైన నిధులు ఇవ్వకుండా, ఫైనాన్స్ నిధులు ఇవ్వకుండా ఆఫ్ చేసి ఇబ్బంది పెడుతున్నారు.
నిధులు ఇవ్వకుండా.
ఇట్లా చూస్తే ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన మొత్తం గవర్నమెంట్లు అక్కడ ఉన్నాయో అక్కడ రాష్ట్రాల మీద ఒక యుద్ధాన్ని కేంద్రం నియంతృత్వంగా చేస్తుందనే దానికి ఉదాహరణ కేజ్రీవాల్ అరెస్ట్.
ఓకే. అంటే ఈ కేజ్రీవాల్ అరెస్టు ఇప్పుడు బీజేపీకి పాజిటివ్ అయ్యే అవకాశం ఉందంటారా? సో బీజేపీ నియంతృత్వాన్ని ప్రజలు అర్థం చేసుకొని నెగిటివ్గా ఓట్ చేసే అవకాశం. ఇక్కడ మనకి కవిత కూడా అరెస్ట్ అయింది.
ఎస్, అవునవును అవును. అయితే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే అవినీతిని ఎవరు సపోర్ట్ చేయరు. ఒకళ్ళు నిజంగా కేజ్రీవాల్ అవినీతి చేస్తుంటే కేజ్రీవాల్ని అరెస్ట్ చేయటాన్ని మనమే వ్యతిరేకం కాదు. కానీ కేజ్రీవాల్ అరెస్ట్ చేసిన పద్ధతి, అరెస్ట్ చేసిన టైమింగ్ మీదనే ఇప్పుడు ఒక సమస్య.
ఓకే.
ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్ మీద already deputy CM Delhi arrest అయ్యి ఉన్నాడు, వాళ్ళ ఎంపీ కూడా అరెస్ట్ అయ్యి ఉన్నాడు ఆప్ సంబంధించి, వాళ్ళు ఇప్పటికీ జైల్లో ఉన్నారు.
ఓకే.
మన రాష్ట్రానికి వస్తే అలా కవిత స్కామ్లో భాగం ఉందని ఆమెను కూడా అరెస్ట్ చేసి ఉంచారు.
ఓకే.
సో ఈ టైంలో ఇప్పుడు ఇది బీజేపీకి ప్లస్గా మారిద్దా అనే మాట మాట్లాడాల్సి వస్తే ఇక్కడ మీడియా పాత్ర అనేది కీలకంగా పనిచేస్తుంది ఈ టైంలో, ఎన్నికల టైంలో.
ఓ
ఎందుకంటే ఎక్కువ మీడియా అనేది కేజ్రీవాల్ను ఒక దోషిగా చూపెట్టడం కోసం, అవినీతి పరుడిగా చూపెట్టడం కోసం ఒక ప్రయత్నం చేస్తుంది.
ఓకే.
సో అవినీతి పరుడిగా చూపెట్టడం ద్వారా మేము అవినీతి చేయలేదు అంటే వాళ్ళు చేసిన అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి ఒక అవకాశం వస్తుందని బీజేపీ అనుకుంటుంది. కానీ అది అసాధ్యం. ఎందుకంటే ఆల్రెడీ ఎన్నికల బాండ్లలో బీజేపీ దోషి అనే విషయం ప్రజల్లోకి వెళ్ళిపోయింది.
ఓకే.
ఇప్పుడు కేజ్రీవాల్ మీద అరెస్ట్ చేసి ఆయన్ని జైల్లో పెట్టినంత మాత్రాన ఢిల్లీలో వాళ్ళకేమి పాజిటివ్ వచ్చే అవకాశం లేదు, దేశవ్యాప్తంగా కూడా బీజేపీకి వచ్చే అవకాశం లేదు.
Okay.
కాకపోతే ఏం చేయగలుగుతారంటే దేశవ్యాప్తంగా ఉన్న మీడియాను ఉపయోగించి అవినీతికరమైన ప్రతిపక్ష పార్టీలు అని చూపించడం కోసం వాడతారు.
Okay.
అది ఇక్కడున్న ప్రధాన అంశం.
ఇంకొక ఇష్యూ కూడా ఉందండి. ఇప్పుడు కేజ్రీవాల్ ఇప్పుడు బయటకు వచ్చి అతను ప్రచారం చేయలేడుగా, ఆ రకంగా ఆ పార్టీకి నష్టమే కదండి.
ఎస్, అవును, అది కూడా కరెక్ట్. నష్టమే.
ఓకే.
అంటే ఒక ప్రాంతీయ పార్టీకి ఎప్పుడైనా ఆ ప్రాంతీయ పార్టీ అధినేత అనేది కీలకం.
అవును.
సో అధినేతతో పాటు డిప్యూటీ సీఎం పోయిండు, రాజ్యసభ సభ్యుడు పోయిండు.
మనీష్ సిసోడియా.
ఇప్పుడు ఆ పార్టీకి సంబంధించి ప్రధాన క్యాంపెయిన్ తీసుకోవడానికి ఎవరు లేరు. అయితే అంత మాత్రాన అదేమి ఇప్పటికిప్పుడు ఎన్నికల్లో పోద్ది అంటానికి ఏం లేదు.
అవును.
ఆల్రెడీ పంజాబ్లో గవర్నమెంట్లో ఉంది, ఢిల్లీకి సంబంధించిన గవర్నమెంట్లో ఉంది, అదొక 5-6 రాష్ట్రాల్లో కీ రోల్ పోషించే అవకాశం ఉంది ఎన్నికలు.
ఓకే.
కాబట్టి కేజ్రీవాల్ డైరెక్ట్ ప్రకటించడు, నేను జైల్లో నుంచే పరిపాలన చేస్తా అన్నాడు, జైల్లో నుంచే తన వాయిస్ని వినిపిస్తా అని చెప్పిండు.
అవును. ఓకే.
కాబట్టి ఆ పార్టీకి సంబంధించిన వైఖరిని పెద్ద ఎత్తున ప్రచారం చేయడానికి ముందుకు వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. దాన్ని కూడా అర్థం చేసుకోవాలి.
ఇంకొక ప్రశ్న అడుగుతానండి.
చెప్పండి.
ఇప్పుడు కేజ్రీవాల్ జైల్లో ఉన్నారు. ఇప్పుడు ఎందుకో భారతదేశం, పాకిస్తాను ఈ అంశంలో ఒకే రకంగా ఉన్నాయనిపిస్తుంది. అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి ఇమ్రాన్ ఖాన్ని జైల్లో పెట్టి ఎలక్షన్స్ నడిపారు.
అవును
ఇప్పుడు ఇక్కడ కూడా దాదాపుగా భారతీయ జనతా పార్టీ అదే తప్పు చేస్తుందేమో అని అనిపిస్తా ఉంది.
అవును అవును.
ఇది వాస్తవం.
అయితే దీంట్లో చూడాల్సింది ఏంటంటే ఒక విషయం, మనము పాకిస్తాన్లో ఇమ్రాన్ ఖాన్ అంత పెద్ద ఎత్తున జైల్లో పెట్టి ఆఫ్ చేసినా కానీ అక్కడ ప్రజలు వాళ్ళ పార్టీ గుర్తింపు రద్దు చేసిన ఇండిపెండెంట్ సంబంధించిన వాళ్ళు నిలబడితే కూడా ఓట్లేసి గెలిపించారు.
అవును.
సో ఇక్కడ కూడా అదే జరిగింది. ఒకళ్ళని నియంతృత్వంగా జైల్లో పెట్టడం ద్వారా ఓడిపోతారు అనేది లేదు.
ఓకే.
ఒక క్రిమినల్ జైల్లో ఉండి కూడా గెలిచిన సంఘటనలు కూడా చరిత్ర మన భారతదేశంలో ఉంది.
అవునండి.
నామినేషన్ జైల్లో నుండి వేసిన చరిత్ర.
అవును.
అంటే ప్రజలు తలుచుకుంటే ఎవరినైనా గెలిపించగలరు. ఇప్పుడు కేజ్రీవాల్ని జైల్లో పెట్టినంత మాత్రాన ఆపును మొత్తం భూస్థాపితం అయిపోద్ది, ప్రతిపక్ష పార్టీలంతా అడ్డుకోవటం అనేది కాదు ఇక్కడ సమస్య.
ఓకే.
కానీ నియంత్రిత పరిపాలన ఎలా సాగుతుంది, ఎలక్షన్లు వచ్చినప్పుడు ఒక రాజకీయ పార్టీ మీద ఎట్లాంటి దౌర్జన్యం జరుగుతుంది, అది కూడా స్వచ్ఛంద ఒక స్వతంత్ర సంస్థలను ఉపయోగించి ఎలా జరుగుతుంది అనేది ఇక్కడ మనం చర్చగా చూడాలి. కేజ్రీవాల్ అరెస్ట్లో
ఇంకా వాటిని స్వతంత్ర సంస్థలు అనొచ్చండి?
అనలేము. ఇప్పుడు ఈడీని ఇంకా అనలేము. ఎందుకంటే ఈడీని ఒకసారి చూస్తే ఎలా ఎన్నికల బాండ్లకు సంబంధించి బీజేపీ ఎవడైతే ఫండ్ ఇవ్వడో వాళ్ళ మీద ముందు ఈడీ దాడులు చేపించటం, ఈడీ దాడులు చేసిన తర్వాత వాళ్ళందరూ ఎలక్ట్రల్ బాండ్లు కొని బీజేపీకి విరాళాలు ఇవ్వడం, అంతే కదా.
ఇచ్చి బయటికి రావటం.
అంటే పక్కా అవినీతి, అఫీషియల్ అవినీతికి పాల్పడ్డది.
ఓకే.
ఆ అవినీతికి కారణంగా ఉపయోగపడ్డది ఈడీ. అంటే ఈడీ ఏం స్వతంత్ర సంస్థ, వాస్తవంగా రాజ్యాంగబద్ధ సంస్థ, కానీ వాటన్నిటిని దుర్వినియోగం చేస్తూ తమ ఖాతాలో వేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది.
సంస్థ.
కాబట్టి దాన్ని మనం చూడాల్సిన అవసరం ఉంది.
ఓకే సార్, మా స్టూడియోకి వచ్చి చాలా విషయాలు చెప్పారు. సో భవిష్యత్తులో ఈ దేశం నియంతృత్వం వైపు పోతుందనే దానికి ఇవన్నీ సూచికలుగా కనపడుతున్నాయన్న విషయాన్ని చెప్పారు. Thank you sir.
Thank you.